అన్నకు చెల్లెలకు తెలుస్తుంది, అయ్యో మన ఇద్దరం అన్నా చెల్లెలము, వీళ్ళిద్దరూ మనకు తెలియక వివాహం చేశారు, ఈ పాపం ఎలా పరిహారం అవుతుంది అని చెప్పి ఆ ఋషి ఏ విధంగా చెప్తారంటే, ఈ సమస్త భూమండలంలో ఉన్న ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో నీ కోనేరులో స్నానం చేసి
హాయ్ ఫ్రెండ్స్, mana chamu vlogs స్వాగతం. ఈరోజు మనం ఎక్కడున్నామంటే sridurgha bogeswaraswami టెంపుల్ దగ్గర ఉన్నామండి. అక్కడికి వెళ్ళి మొత్తం చూద్దాం పదండి. ఈ టెంపుల్ వచ్చేసి కర్నూలు జిల్లా గడివేముల మండలం భోగేశ్వరంలో ఉందండి. ఈ భోగేశ్వరానికి నంద్యాల నుండి గడివేముల వెళ్ళే బస్ కానీ ఆటో కానీ ఎక్కి రావచ్చు. రోడ్డు పైన ఆర్చీ దగ్గర దిగి 3 కిలోమీటర్లు లోపలికి రావాల్సి వస్తుంది. మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇదే ఆ దారి, ఒకసారి చూడండి. మనం వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ శ్రీ కాశీనాయన గారి అన్నదాన సత్రం ఉందండి. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇంకొక వైపు రాజగోపురం ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ముందుగా స్వామివారిని దర్శించుకుందాం. ముందుగా గణపతిని దర్శించుకుందాం. ఒక్కసారి గర్భాలయం బయట ఎలా ఉందో చూడండి. ముందుగా స్వామివారికి అభిషేకం చేద్దాం, తర్వాత మిగతా విషయాలు తెలుసుకుందాం.
ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షాం పురం కంటారం మంత్రా దేవతాహ్వానాంచనం ఆజన్మ ప్రాణానాయమ్యాం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ వరాహార్దే శ్వేతవరాహ కల్పే వైష్ణవందనే కలిగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భారతఖండే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్య ప్రదేశే భగవతే భగవతాలయ దుర్గా భోగేశ్వర స్వామి గర్భాలయే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధాసువర్ధమానేన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శార్వరినామ సంవత్సరే శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణేమ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ వార్తా ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పండి.
భార్గవస్య గోత్రం.
భరద్వాజ గోత్రోద్భవస్య రాజేష్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాయాం చాముండేశ్వరమ్మ నామోధ్యాయోః గర్భజాతస్య దుర్గమ్మ నామోధ్యాయాం మోక్షశ్రీనామోధ్యాయాం సహకుటుంబానాం అందరూ పలకనమ్మ.
రాజేష్ కుమార్. చాముండేశ్వరి. మాతృనామ దుర్గమ్మ. పుత్రిక మోక్షశ్రీ.
అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ moksha చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నిరంతరం ధర్మ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ఫల సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓం ఆపాతాళ నమస్తరాంధ్రభువన బ్రహ్మాండ మావిస్ఫుటదృగోదిస్ఫాటికలింగమౌళివిలసత్పూర్ణేందు వార్తామృతైః అస్తోగామృతమేకమీశమనిశం రుద్రాణవాకాంచమధ్యాయే దీక్షిత సిద్ధయే ద్రుపదం విప్రోభిషించే చేపట్టుకోమ్మ. విప్రోభిషించే చ బ్రహ్మ పైకి దేవుడు విప్రోభిషించే చ బ్రహ్మాండ వ్యాప్త దేహావశతయమరుచాపాసమానాభుజంగైః కంఠే కాలాకపర్తాః కలిత శశికలాశ్చన్న కోదండస్తాః యక్షారుద్రాక్షమాలాశ్రమితవంశశాంభవామూర్తిమేళా హరిద్రాస్తే రుద్రసూక్త ప్రకటతే భువనం ప్రయచ్చంతు నోభ్యం.
అభిషేకం మొత్తం వీడియో తీయలేదండి, ఎందుకంటే వీడియో లెంతీగా అయిపోతుంది కాబట్టి.
ఓం నమో.
ఒకసారి మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఇంకా బయటికి వెళ్ళి మిగతా విషయాలు చూద్దాం. ఈ టెంపుల్కి 3 చరిత్రలు ఉన్నాయండి. మొదటిది, ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నాడండి. కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఒక కాశీలోనే ఉన్నాడు. అలాగే ఇక్కడ కూడా కాలభైరవుడే క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. అందువల్లే దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక రెండవది, పూర్వకాలం ఒక కుటుంబం ఉండేదండి. ఆ కుటుంబం ఇక్కడ దగ్గరలో ఉండేది. వాళ్ళకి ఒక అమ్మాయి అబ్బాయి సంతానం. కొన్ని కారణాల ద్వారా వారి తల్లి మరణిస్తుంది. తండ్రి ఆ పిల్లల్ని మంచి గ్రామం దగ్గరికి తీసుకెళ్లి అక్కడే పెంచాలని నిర్ణయం తీసుకుంటాడు. అలా వాళ్ళు వస్తూ ఉంటే దారిలో వారికి ఒక వాగు అడ్డం ఉంటుంది. ముందుగా కూతుర్ని తీసుకెళ్లి నది అవతల ఒడ్డున దింపేసి వస్తాడు. మళ్ళీ వెళ్ళి కొడుకుని తీసుకురావాలనుకునేటప్పటికి ఆ నది ప్రవాహానికి తండ్రి కొట్టుకుపోతాడు. అవతల ఒడ్డున కూతురు, యువతల ఒడ్డున కొడుకు ఉండిపోతారు. పిల్లలు ఏడుస్తుండడం చూసి కూతుర్ని ఒకరు, కొడుకుని ఒకరు పెంచుకుంటారు. వారు పెద్దగా అయిన తర్వాత ఒక పండుగ రోజు ఈ గుడికి దర్శనానికి వస్తారు. ఈ గుడికి వచ్చిన తర్వాత ఇద్దరి కుటుంబ సభ్యులు వాళ్ళకి వివాహం చేయాలని మాట్లాడుకుంటారు. ఇద్దరు కుటుంబ సభ్యులు నిర్ణయించుకుని ఈ క్షేత్రంలోనే వాళ్ళకి వివాహం చేస్తారు. ఈ పెళ్లి అయిన తర్వాత శాంతి ముహూర్తానికి ఏర్పాటు చేస్తారండి. అక్కడ ఒక ఆవు తన దూడపిల్లతో ఈ విధంగా చెప్తుంది, వీళ్ళకి తెలియక పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు అని చెప్పడంతో వరుడు ఈ మాట వింటాడు. మా పాపానికి పరిష్కారం ఏంటి అని అనుకుంటూ వాళ్ళు ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. స్వామితో జరిగిన ఈ విషయమంతా వివరిస్తారు. పరిష్కారానికి స్వామి వాళ్ళతో ఏం చెప్తారంటే, ప్రపంచంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ స్నానం ఆచరించండి. ఏ క్షేత్రంలో అయితే మీ పసుపు వస్త్రాలు తెల్లగా మారి బ్రహ్మముడి విడిపోతుందో ఆ క్షేత్రంలో పాపం పోయి పునీతులవుతారని చెప్తారు. అలా వారి జీవితంలో అన్ని క్షేత్రాలు దర్శిస్తూ చివరిగా వాళ్ళు ముసలి వాళ్ళు అయిన తర్వాత మళ్ళీ భోగేశ్వరానికి వచ్చి దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడే వాళ్ళ పసుపు వస్త్రాలు తెల్లగా మారతాయి. ఇక్కడున్న పంచామృత కోనేరులలో వాళ్ళు స్నానం ఆచరించిన తర్వాత వాళ్ళ పసుపు బట్టలు తెల్లగా మారి వాళ్ళ బ్రహ్మముడి విడిపోతుంది. మహర్షి ఇంకొక మాట కూడా చెప్పింటారండి, మీరు వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూడొద్దండి అని చెప్తారు. కానీ వాళ్ళ చెల్లెలు ఎవరో పిలిచారనే నెపంతో ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడికక్కడే వాళ్ళు శిలలుగా మారిపోతారు. ఒక్కసారి ఆలయ ప్రదేశాన్ని అంతా చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది నంది మండపం అండి. బయటి నుండి స్వామివారి ఆలయం ఇలా ఉంటుంది. ఇప్పుడు పంచామృత కోనేరులను చూద్దామండి. ఇక్కడే ఆ అన్నా చెల్లెలు పాపం పోగొట్టుకున్న స్థలం. ఇప్పుడు చూస్తున్న ఈ చిన్న కోనేరు పాల కోనేరు. ఇక్కడే ఆ అన్నా చెల్లెలు స్నానం చేసిందండి. ఇక్కడే వాళ్ళ పసుపు బట్టలు తెల్లగా మారాయి. వాళ్ళ పాపం పోయిన స్థలం ఇక్కడే. ఇది పెరుగు కోనేరు. ఇదే తేనె కోనేరండి. ఒకసారి చూడండి అంతా ఎంత బాగుందో. ఈ కోనేరు నెయ్యి కోనేరండి. పంచామృత కోనేరులలో దీన్ని చక్కెర కోనేరు అంటారు ఫ్రెండ్స్. ఇటువైపు కనిపిస్తున్నది అమ్మవారి గుడి. ఇప్పుడు చూస్తున్నారు కదండి ఈ విగ్రహాలు. ఈ విగ్రహాలను ఆ అన్నా చెల్లెలు ప్రతీకగా ఇక్కడ పెట్టారు. మీరు చూస్తున్నది మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టుకి సంతానం లేని వాళ్ళు సంతానం కలగాలని ఉయ్యాలలు కట్టి వెళ్తుంటారు. ఈ గుడి గురించి నేను మీకు 3 విషయాలు చెప్తానన్నాను. అందులో 2 అయిపోయాయండి. ఇంకా చివరిది, ఇక్కడ ప్రతి కార్తీక పౌర్ణమి తర్వాత 15 రోజులు స్వామివారి మూల విరాట్పై దాదాపు గంట సేపటి పాటు సూర్యకిరణాలు పడతాయి. ఇలా అమావాస్య వరకు జరుగుతుంది. మిగతా విషయాలు ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ పూర్వము బోగోలు అనే గ్రామం ఉండేది. ఆ బోగోలు అనే గ్రామంలో ఒక దంపతులకు ఒక కుమారుడు ఒక కుమార్తె సంతానం కలిగింది. ఆ తల్లి అనారోగ్యం కారణంగా ఆ తల్లి చనిపోతుంది. ఆ తండ్రి ఆ పిల్లలను ఇక్కడ కొండ మీద ప్రాంతంలో ఉండి ఎలా జీవనం గడపాలి, ఆ పిల్లలు సంతానం ఇద్దరిని తీసుకొని దిగువ ప్రాంతానికి వచ్చి వాళ్ళిద్దరూ పిల్లలను బాగా చదివించుకొని జీవనం సాగించాలని చెప్పి దిగువ కొండ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతానికి వచ్చే మార్గంలో ఒక వాగు దాటాల్సి వస్తుంది. ఆ వాగు దాటాల్సిన మార్గంలో ఫస్ట్ కూతుర్ని తీసుకొచ్చి నది అవతల ఒడ్డున వదిలేసి కొడుకును తీసుకొచ్చే మార్గంలో నీటి ప్రవాహంలో తండ్రి కొట్టుకొని ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతాడు.
ఒక నది అవతల ఒడ్డు బాగాన కూతురు, ఇతల ఒడ్డున కొడుకు ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరు ఏడుస్తూ ఉంటారు. నది అవతల ఒడ్డున ఉన్న ప్రాంతంలో ఉన్న గ్రామంలోని ఒక దంపతులు, వాళ్ళకు ధనం ఉంటుంది కానీ సంతానం ఉండదు. ఆ పాప ఏడుస్తున్న దాన్ని చూసి, అయ్యో మాకు దేవుడు ఇచ్చిన ప్రసాదం అని చెప్పి, మాకు సంతానం లేదు కదా, మాకు దేవుడు ఇచ్చిన సంతానం అని చెప్పి ఆ పాపను చేరదీసి పెంచడము. ఇతల ఒడ్డున అదే గ్రామంలో ఉన్న దంపతులు మాకు సంతానం లేదు అని చెప్పి అబ్బాయిని చేరదీసి పెంచడము. అదే ఇద్దరు పెంచిన దంపతులు ఒక కార్తీక మాసం సందర్భంగా క్షేత్రంలో వచ్చి కలుస్తారు. కలిసి ఇద్దరు వాళ్ళిద్దరికి మాట్లాడుకుంటారు. కార్తీక మాసం సందర్భంగా ఇప్పుడు వచ్చి మాట్లాడుకున్నా, నాకు సంతానం లేదు, నాకు దేవుడు ఇచ్చిన ప్రసాదంగా నేను ఒక అమ్మాయిని చేరదీసి పెంచాను అని వీళ్ళు ఈ దంపతులు చెప్పడము, నాకు సంతానం లేదు, నేను కూడా ఒక అబ్బాయిని చేరదీసి పెంచాను అని చెప్పి వీళ్ళిద్దరు అనాథలు కదా, వీళ్ళిద్దరికి వివాహం చేస్తే ఏ విధంగా ఉంటుందని మాట్లాడుకొని ఒక మంచి రోజు ముహూర్తం చూసుకొని వీళ్ళిద్దరికి వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత మరుసటి రోజు వీళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకున్న సందర్భంలో ఆ అబ్బాయి పడక గదిలోకి వెళ్ళే మార్గంలో ఆవు దూడ కాలును తొక్కితే ఆవు తల్లి ఆవు ఉంటుంది, మాటల రూపంలో కొట్టుకొని సొంత చెల్లెలతో గడపడానికి వెళ్తున్నారని చెప్పి తల్లి ఆవు చెప్పడంతోనూ, అది అప్పుడు అన్నకు ఆ తల్లికి చెల్లెలకు తెలుస్తుంది, అయ్యో మన ఇద్దరం అన్నా చెల్లెలము, వీళ్ళిద్దరూ మనకు తెలియక వివాహం చేశారు, ఈ పాపం ఎలా పరిహారం అవుతుంది అని చెప్పి ఇదే క్షేత్రం దగ్గర ఇక్కడ 2 కిలోమీటర్ల కొద్ది లాంగ్ డిస్టెన్స్లో ఋషిశృంగ మహర్షి అని ఆశ్రమం గుడి ఉంది. ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ మహర్షిని అడుగుతారు, స్వామి మాకు మా పెద్దలు ఇలా తెలియక వివాహం చేశారు, మా పాపం ఎలా పరిహారం అవుతుంది అని చెప్తే ఆ ఋషి ఏ విధంగా చెప్తారంటే, ఈ సమస్త భూమండలంలో ఉన్న ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో మీ కోనేరులో స్నానం చేసి దేవుని దర్శనం చేసుకోండి, మీ పసుపు వస్త్రాలు ఎక్కడైతే తెల్లగా మారుతాయి, ఎక్కడైతే మీ పసుపు బ్రహ్మముడి విడిపోతుందో అక్కడ మీ పాపం పరిహారం అవుతుంది అని చెప్తే వాళ్ళ కళ్యాణం ఇక్కడే జరుగుతుంది దుర్గాభోగేశ్వర స్వామి దేవస్థానంలో. వాళ్ళు ఇక్కడి నుంచి ప్రదక్షిణ పూర్వకంగా ఋషిశృంగ మహర్షి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి రాకుండా ప్రదక్షిణ పూర్వకంగా చుట్టూ సమస్త దేవాలయాల్లోనూ కోనేరులో స్నానం చేసి దేవుని దర్శనం చేసుకుంటే ఎక్కడా వాళ్ళ పాపం పరిహారం కాదు. చివరి ఫలితంగా పండు ముసలి వాళ్ళ కాటికి కాలు జాపే వయసులో ఇదే క్షేత్రంలోకి వచ్చి ఈ పంచామృత కోనేరులలో స్నానం చేసి దేవుని దర్శనం చేసుకోగానే వాళ్ళ పసుపు వస్త్రాలు తెల్లగా మారి బ్రహ్మముడి విడిపోతుంది. ఆ ఋషిశృంగ మహర్షి ఇంకోటి కూడా చెప్పింటాడు, మీ పాపం పరిహారం అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా అలాగే ముందుకు వెళ్ళండి అని చెప్తే చెల్లెలు ఎవరో పిలిచారనే ఆలోచనలో చెల్లెలు వెనక్కి తిరిగి చూడడంగాను చూస్తే ఇద్దరు అన్నా చెల్లెలు అక్కడే శిలలుగా మారిపోతారు. అది మొదటి చరిత్ర. ఇంకొకటి కాలభైరవుని గుడి ఎక్కడ దక్షిణ కాశీ, ఈ క్షేత్రానికి దక్షిణ కాశీ అనే పేరు ఇంకొకటి కూడా ఉంది. ఎందుకంటే కాశీలో తప్ప కాలభైరవుని క్షేత్రం ఎక్కడా లేదు. ఇక్కడ కాలభైరవుని గుడి ఉన్నందున ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అంటారు. సాక్షాత్తు శివపార్వతులు ఇక్కడికి వచ్చి భోగాలు అనుభవించిన కారణంగా ఈ క్షేత్రానికి భోగేశ్వర స్వామి అని పేరు ఉంది. ఇంకొక మహిమ ఏదంటే ఇక్కడ పంచామృత కోనేరులు ఉన్నాయి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర. ఈ పంచామృత కోనేరుల విశిష్టత ఏమంటే మనం ఎక్కడి నుంచో పర్లాంగ్లో నుంచి ప్రయాణం చేసి వచ్చింటాము. ఇప్పుడు మన దేహం అపవిత్రమవుతుంది. ఇక్కడికి వచ్చి కోనేరులలో స్నానం చేసి 5 కోనేరుల నీళ్ళు తల మీద చల్లుకొని దేవునికి అభిషేకం చేయడం. ఎందుకు దేవునికి అభిషేకం చేయాలనుకున్న వాళ్ళు ఈ కోనేరులలో స్నానం చేసి నీళ్లు తల మీద చల్లుకుంటే దేవునికి అభిషేకం చేయడానికన్నా ముందు దేవుడు మనకు అభిషేకం చేస్తాడు. ఏ విధంగా? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఈ 5తోనూ దేవుడు మనకు అభిషేకం చేసి ఇక్కడ దేవుడు అభిషేకం చేపించుకుంటాడు. అది ఒక విశిష్టత. ఇంకోటి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి తర్వాత 15 రోజులు యథావిధిగా 15 రోజులు కార్తీక పౌర్ణమి నుంచి కార్తీక అమావాస్య వరకు సూర్యకిరణాలు స్వయంగా దేవుని మీద పడతాయి. వీలైతే అవకాశం చూసుకొని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ.
ఇప్పుడు మీరు చూస్తున్నది కాలభైరవ ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారి ఆలయం పక్కన పెద్ద వాటర్ ఫాల్స్ ఉందండి. మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్ అదంతా చూపిస్తాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks.